ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అధికారులు చేస్తున్నటువంటి అధికారులు అధికారం ఏదైతే చేయాల్సిన డ్యూటీస్ చేయకుండా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల్లాగా కండువ కప్పుకున్నటువంటి కార్యకర్తలు ఎట్లా మాట్లాడతారో అట్లా మాట్లాడుకుంటూ పోతున్నటువంటి అధికారుల మీద ఖచ్చితంగా చర్య తీసుకోవాలని చెప్పేసి శ్రవణ్ కుమార్ ఎమ్మెల్సీ గారు, ఆర్ఎస్ ప్రవీణ్ గారు, బాల్క సుమన్ గారు, మిత్రులందరూ వస్తే మేము ఖచ్చితంగా అపాయింట్మెంట్ తీసుకొని మంత్రి గారిని కలవడం జరిగింది. మంత్రి గారు కూడా సానుకూలంగా స్పందించారు. ఇది ఎందుకంటే పార్టీలు మారుతూ ఉంటాయి, అధికారాలు మారుతూ ఉంటాయి, కానీ అధికారులు మాత్రం సంయమనం పాటిస్తూ బ్యాలెన్స్ మెయింటైన్ చేస్తూ ప్రజలను ముందుకు తీసుకెళ్లాల్సిన అధికారులే ఏ ఎండకు ఆ గొడుగు పట్టినట్టు టకా టకా మార్చుకుంటూ పోతే ఇది మంచి పద్ధతి కాదు అని చెప్పేసి ప్రజలకు తెలియజేయడానికి మేము ఇవాళ ఒక ప్రయత్నం చేశాం. అధికారులు కూడా మార్పు రావాలి, పోలీసులు కూడా మార్పు రావాలి. ఎక్కడికక్కడ కేసులు పెట్టడం, వేధించడాలు, వీళ్ళేమో ఇట్లా చేయడాలు, ఇవన్నిటినీ ప్రజల దృష్టిలో పెట్టాలి, తెలియజేయాలనే ఉద్దేశంతో ఖచ్చితంగా ఢిల్లీకి రావడం జరిగింది. దాని తర్వాత మిత్రులు అడిగినట్టు నిజంగా కూడా యూరియాది చాలా సంక్షోభం ఉంది తెలంగాణ రాష్ట్రంలో. నేను గత ఇరవై రోజులుగా పార్లమెంట్లో ప్రస్తావన తేవడానికి జీరో అవర్లో ట్రై చేస్తూనే ఉన్నాను. పార్లమెంట్ రావట్లేదు, చర్చ జరగట్లేదు. ఇంతవరకు కూడా ఒక్కరోజు కూడా పార్లమెంట్ రాజ్యసభ కానీ నడవలేదు. రెండు గంటల తర్వాత కొన్ని బిల్స్ వాకౌట్ చేస్తున్నారు అపోజిషన్ పార్టీస్ అన్నీ. దాంట్లో కొన్ని బిల్స్ మాత్రమే పాస్ అవుతున్నాయి తప్ప జీరో అవర్ కానీ క్వశ్చన్ అవర్ కానీ ఇంతవరకు జరగలేదు. అయినప్పటికీ కూడా మేమందరం కలిసి మేము కూడా అనుకున్నాం, వ్యవసాయ శాఖ మంత్రిని కానీ నడ్డా గారిని కానీ కలిసి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి యూరియా సంక్షోభాన్ని కేంద్ర ప్రభుత్వం దృష్టిలో పెట్టాలనుకుంటున్నాం. తెలంగాణ రాష్ట్రం యూరియా తేవడంలో రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఫెయిల్ అయిపోయింది. రైతులు మార్పు మార్పు అని తెచ్చుకున్నటువంటి ప్రభుత్వం ఎండలో చెప్పులు అక్కడ పెట్టి నీడకు చెట్ల కింద కూర్చోవాల్సి వస్తుంది. ప్రతి జిల్లాలో, ప్రతి మండల హెడ్ క్వార్టర్లో కూడా రైతులు యూరియా కోసం తప్పించాల్సి వస్తుంది. ఈ గత పదేళ్లలో ఎప్పుడైనా ఇంత ఆక్వర్డ్ పొజిషన్, ఇంత వర్స్ సిచ్యువేషన్ తెలంగాణ రాష్ట్రంలో ఎప్పుడూ లేదనేది రైతులు బాధపడుతున్నారు. దీన్ని ఖచ్చితంగా కూడా కేంద్ర ప్రభుత్వం దృష్టిలో బీఆర్ఎస్ పార్టీ పెట్టింది. పెట్టడానికి మళ్ళీ అధికారికంగా కూడా రేపు వ్యవసాయ శాఖ మంత్రి గారిని, నడ్డా గారిని కానీ అధికారులను కలిసి తెలంగాణ రాష్ట్రానికి యూరియా సప్లై చేసే విధంగా కాంగ్రెస్ పార్టీ మీద కూడా ఒత్తిడి తెచ్చి వాళ్ళ ఫెయిల్యూర్స్ అన్ని కూడా తెలియజేయడానికి.